శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు.
Thank you అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మాట్లాడుతూ గౌరవ శాసనసభ్యులు ఫాక్స్కాన్ గురించి మాట్లాడారు అధ్యక్ష. చాలా సంతోషం. గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయంతో ఫాక్స్కాన్ కంపెనీ అక్కడికి వచ్చింది అధ్యక్ష. కానీ గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేరుగా ఒకటి అడుగుతున్నాను అధ్యక్ష. ఆ ఫాక్స్కాన్ కంపెనీలో 18 నుండి 20 సంవత్సరాల లోపు పెళ్లి కాని వాళ్ళే అందులో అపాయింట్ చేసుకుంటాం అంటున్నారు అధ్యక్ష. ఆ నిబంధన పెట్టకుండా ఉంటే బాగుంటుంది. చుట్టంతా అర్బనైజ్డ్ ఏరియా ఉంది. చాలామంది చదువుకున్న అమ్మాయిలందరూ, మ్యారేజ్ అయిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక పని చేయాలని తాపత్రయపడుతూ ఉంటారు అధ్యక్ష. ఆ నిబంధన పెట్టకుండా ఉంటే బాగుంటుందని ఆ కంపెనీ వాళ్ళకి మంత్రి గారు డైరెక్ట్ చేయాలని కోరుతున్నారు అధ్యక్ష. రెండవ అంశం అధ్యక్ష, ఫ్యూచర్ సిటీ అని ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. అక్కడ దాదాపు 14,000 ఎకరాలు ప్రభుత్వం ఆధీనంలో ఉంది అధ్యక్ష. అక్కడ మహిళల కోసం స్పెసిఫిక్గా ఒక 100 ఎకరాలలో డెవలప్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. దాంట్లో కూడా మహిళా పారిశ్రామికవేత్తలకు ఎంకరేజ్ చేయడమే కాకుండా స్పెసిఫిక్గా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి అందులో కొంత పర్సంటేజ్ అలర్ట్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు కూడా డెవలప్ చేస్తే బాగుంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవనీయులు సహచరులు లక్ష్మీకాంతరావు గారు అనేక అంశాలు మహిళల సాధికారత విషయంలో పరిశ్రమలు ఏ విధంగా దోహదపడతాయో తెలియజేయటం జరిగింది అధ్యక్ష. మా ప్రభుత్వ లక్ష్యం, ఉద్దేశం కూడా తెలంగాణ రైజింగ్లో ప్రధానమైన అంశం ఈరోజు మహిళా సోదరిమణులను కోటీశ్వర్లుగా చేయాలని ఒక ఆలోచన, ఒక లక్ష్యం. ఆ లక్ష్య సాధనలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో తెలంగాణ రేజింగ్లో ప్రముఖమైన అవకాశం మహిళలకే ఇవ్వాలని ఆలోచన దృక్పథంతో ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు పరిశ్రమలు కేవలం భారీ పరిశ్రమలకు సంబంధించే ఆలోచన చేయకుండా సూక్ష్మ, చిన్న, మధ్య పరిశ్రమలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ఒక విధానం లేకుండే అధ్యక్ష. దీంట్లో ఏంది, నేను ఈరోజు విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. ఆ పాలసీ స్టేట్మెంట్ను కూడా ప్రజలందరి ముందర పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎందుకు దాంట్లో చిన్నగా సూక్ష్మంగా ఉన్న పరిశ్రమలు నెక్స్ట్ లెవెల్ ఎదగాలి, స్మాల్ నుంచి మీడియం లెవెల్, మీడియం నుంచి మేజర్ ఇండస్ట్రీస్గా ఎదగటానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధమైన వాతావరణం కల్పించే ఒక ప్రయత్నంలో ఇన్సెంటివ్స్ కానీ, సబ్సిడీ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కలగజేయాలి.
అనేక సందర్భాల్లో మా ప్రభుత్వం చెప్తా ఉంది అధ్యక్ష, we are not competing with our neighbouring states, we are competing with the nations who have success stories in terms of their economy అధ్యక్ష. మీరు అందరికి అనుకుండొచ్చు మేము ట్రిలియన్ డాలర్ ఎకానమీ అనగానే ఏదో గొప్పగా చెప్తా ఉన్నారని. ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలంటే కష్టతరమైన సాధన, కష్టతరమైన సాధనే అధ్యక్ష. కానీ we have a dream. ఆ డ్రీమ్ అచీవ్ చేయడానికి ఒక్క అడుగు రెండు అడుగులు ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో మేము మా లక్ష్యాన్ని 2050కి సంబంధించిన లక్ష్యాన్ని ఈ విధమైన కార్యాచరణలో ప్రత్యేకంగా మా సోదరుల లక్ష్మీకాంతరావు గారు వేసిన ప్రశ్నలో తెలంగాణ రైజింగ్ అనే అంశాన్ని విషయంలో వారి నియోజకవర్గానికి సంబంధించి జుక్కల్ నియోజకవర్గంలో వారు జెండర్ ఈక్వాలిటీకి సంబంధించి రాష్ట్ర స్థాయిలో కూడా ఏ విధంగా తీసుకురావాలని కొన్ని సూచనలు ఇచ్చారు. ఏదైతే మేము ఎంఎస్ఎంఈ పాలసీలో తీసుకొస్తా ఉన్న ఈ పాలసీ నిర్ణయాల వల్ల మహిళా ఆంటర్ప్రీనర్షిప్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. దాంట్లో భాగంగా నేను గౌరవ సభ్యులందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నేను మొన్న మన ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా కూర్చొని మా రెవెన్యూ మంత్రి గారిని కోరటం జరిగింది అధ్యక్ష. ప్రతి నియోజకవర్గంలో ఒక మహిళలకి మినీ ఇండస్ట్రియల్ పార్క్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి గత ప్రభుత్వానికి బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా ఇప్పుడు మేము ఒక 20 నియోజకవర్గాల్లో మహిళలకు సంబంధించి మినీ ఇండస్ట్రియల్ పార్క్ను ఏర్పాటు చేయటానికి ఈ సంవత్సరం కూడా నిధులు ఏర్పాటు చేసి మొదలు పెడతా ఉన్నాం అధ్యక్ష. మేము ఎక్కడ కూడా బేషిజాలకు పోము. ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, మేము $1 ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే 119 కాన్స్టిట్యున్సీస్లో నేను రాజేశ్వరరావు రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నా, మీ జనగాం నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా కూడా మినీ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. దాంట్లో మహిళలకు పూర్తి స్థాయిలో మహిళలకు కూడా ఆ ప్రాంతానికి ఉన్న మహిళలకు సంబంధించి మా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పాలసీని ఏ విధంగా ఉంటాయో స్పష్టంగా 2-3 సంవత్సరాల్లో చూపెట్టడం జరుగుతుంది అధ్యక్ష. మహిళా డెఫినెట్లీ అంటే మాకు వాళ్ళకి ప్రతిపాదన ఇస్తే మాకు కావాలని ప్రతిపాదన అయితే రావాలి కదా సార్. సార్ మీరు ఇవ్వమనండి, definitely we will do it sir. బేషిజాలకు పోము, నా డిపార్ట్మెంట్ అసలే బేషిజాలకు పోదు, డెఫినెట్లీ చేస్తాం.
సో తెలంగాణ రైజింగ్ సార్, మిగతా వాళ్ళకు సంబంధించి తెలంగాణ రైజింగ్లో 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే అన్ని నియోజకవర్గాలు తీసుకుపోతేనే అయితే అధ్యక్ష. కొన్ని అక్కడ అసమానతలు ఉంటాయి కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి. కొన్ని సిద్దిపేట ఉందనుకోండి సార్, సిద్దిపేట ఉందనుకోండి సార్, అన్ని తీర్లు అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, అన్ని తీర్లు డెవలప్ అయి కూర్చుంది సార్. అక్కడ అవసరమా సార్? ఉదాహరణకు చెప్తా ఉన్నాము, ఆ పక్కన ఉన్న ప్రశాంత్ రెడ్డి గారి కాన్సెన్స్ కూడా డెవలప్ చేసి ఉన్నారు, అక్కడ అవసరమా సార్? అట్లనే మేము ఏం చెప్తా ఉన్నాం, అక్కడ వెనకాల ఉన్న మా మిత్రుడు సిరిసిల్లలో కూడా అందే మొత్తం డెవలప్ చేసి ఉన్నారు, అక్కడ అవసరమా సార్? నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే అధ్యక్ష, depending upon the necessity all other departments also focus. మేము ఇదే అంటలేం, మా డిపార్ట్మెంట్కు సంబంధించి 1 ట్రిలియన్ చేయాలంటే పెద్ద హృదయంతో పెద్ద ఆలోచనతో పోతా ఉన్నాం. సో వారిని కూడా కోరుతా ఉన్నాం, నారో పర్స్పెక్టివ్లో ఆలోచన చేయకుండా మేము ప్రతి ప్రయత్నంలో మీ సహకారం కూడా తీసుకొని ముందుకు వెళ్తాం. ఇండస్ట్రీ పెడుతున్నామంటే దాన్ని అడ్డుకోవాలని ఆప్ చేయకుండా అని మేము కోరుతా ఉన్నాం. అది మహిళా ఆంటర్ప్రినర్షిప్ సంబంధించి జుక్కల్ నియోజకవర్గంలో ఒక ఫిష్ మార్కెట్కు సంబంధించి అక్కడ అవకాశం ఉంది, తీసుకెళ్లాలని కోరారు. అదేవిధంగా సోయా బేస్డ్ ఇండస్ట్రీస్ తీస్తే కోఆపరేటివ్ మోడల్, ఎందుకంటే ఇక్కడ కోఆపరేటివ్ మూవ్మెంట్ పక్కన ఉన్న మహారాష్ట్ర వాళ్ళకి సంబంధించి ఒక మంచి ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలను తీసుకోవడానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. చిరుధాన్యాలకు సంబంధించిన మార్కెట్ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు సూచన చేశారు. ఇవన్నీ కూడా మా అధికారులు నోట్ చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా I will put an officer concern for the specially for the all the honourable members who have asked the request అధ్యక్ష. ఉమెన్ ఆంటర్ప్రినర్షిప్ ట్రైనింగ్ అకాడమీ మేము రాష్ట్ర స్థాయిలోనే ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇంకా సమీక్ష స్థాయిలో పోయినప్పుడు హబ్ అండ్ స్పోక్ మోడల్లో అక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర స్థాయిలోనే ఉమెన్ ఆంటర్ప్రినర్షిప్ ఒక ట్రైనింగ్ అకాడమీని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నాం. పెద్ద ఎత్తున అక్కడ వారి ట్రైనింగ్ కానీ, స్కిల్లింగ్ కానీ, రీస్కిల్లింగ్ కానీ, అప్ స్కిల్లింగ్ కానీ చేసే కార్యక్రమం కూడా చేస్తామని, అది మహిళలకు సంబంధించిన ఆధారిత ఆంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్స్ పెద్దగా తీసుకెళ్లాలని కోరటం కూడా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఈరోజు మున్సిపల్ పరిధిలో ఉన్న చాలా మందికి కూడా ఉపాధి పరంగా ఇబ్బంది అవుతా ఉంది మహిళా సోదరిమణులకు. ప్రత్యేకించి ఇంట్లో ఉన్న ఆ సోదరిమణులు చదువుకొని లేకుంటే ఏదైనా ఉపాధి పొందాలి, మేము కష్టపడతామని ముందుకు వస్తా ఉన్న వారి గురించి కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఒక పాలసీ, ఒక విధానం చేపట్టే ప్రయత్నంలో వారికి లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వాల్సి, సప్లై చైన్లో అందరూ ఏదో ఒకటి ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది, కానీ లాస్ట్కి వచ్చే వరకు మార్కెటింగ్ అనే అంశానికి వచ్చే వరకు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. We are trying to find out the avenues అధ్యక్ష. ఈ సప్లై చైన్లో లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వటానికి మా వరకు ప్రయత్నం చేస్తాం. మరి వారు చెప్పిన చెరుకూరి వెల్దండకు సంబంధించి నా దృష్టికి తీసుకొచ్చారు ఇండస్ట్రియల్ కారిడార్ భాగంలోనే. మరి ఈరోజు ఆ ల్యాండ్ అవైలబుల్ ఉంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే మరి మినీ ఇండస్ట్రియల్ పార్క్ మహిళా సోదరుమణులకు ఆ వెల్దండ సంబంధించి మొదలు పెడతామని కూడా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఫాక్స్కాన్కి సంబంధించి మరి నారాయణ రెడ్డి గారితో పాటు పెద్దలు సబితా ఇంద్రారెడ్డి గారు కూడా అడగటం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఏదైతే ఏజ్కి సంబంధించిన రిలాక్సేషన్ కానీ లేకుంటే మ్యారీడ్ ఉమెన్ సంబంధించి ఆ ఆంక్షలు లేవని కూడా వారు మాకు తెలియజేయటం జరిగింది మేడం. అదేవిధంగా డెఫినెట్లీ అదేమైనా ఉంటే దాన్ని సరళింపు చేసే కార్యక్రమం తప్పకుండా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రామచంద్ర నాయక్ గారు ఈ సింగిల్ మదర్ సింగిల్ ఉమెన్కి సంబంధించిన ఉపాధికి సంబంధించిన అంశం మా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వారికి అందించే లోన్స్ కానీ వారు ఏదైనా ఆసక్తి కలిగి ఉండి ఉపాధి పరంగా తీసుకోవాల్సిన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారు కూడా పాల్గొనవచ్చు ఈ సింగిల్ ఉమెన్ సంబంధించిన అంశం విషయంలో. అదేవిధంగా మరి ఫ్యూచర్ సిటీకి సంబంధించి కూడా సబితా ఇంద్రారెడ్డి గారు కోరడం జరిగింది. Definitely we have a proposal, అక్కడ ఒక industrial park only for women entrepreneurship చేయాలని, దానిలో భాగంగానే భారీ పరిశ్రమలు మహిళా ఆంటర్ప్రినర్షిప్ లీడర్షిప్లో ఎస్ఎంఈస్ కూడా కొద్దిగా భూమి కేటాయింపు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. తప్పకుండా చేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ఇంతకుముందే చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా విషయాలు కూడా ఎంఎస్ఎంఈ పాలసీ గురించి ప్రత్యేకంగా ఉమెన్ ఆంటర్ప్రినర్కి సంబంధించి తీసుకునే కార్యక్రమం, అదేవిధంగా ఉమెన్ ఎస్హెచ్జిసి ఎంఎస్ఎంఈ మేము ఆ టార్గెట్ అంతా కూడా 500 ఎస్హెచ్జిస్కి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఈ ఫ్లాట్ అండ్ ఫ్యాక్టరీస్ అంటే మేము ఫ్యాక్టరీస్ నిర్మాణం చేసి, ఎందుకంటే చాలామంది చిన్న తర మధ్యతర సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించిన పెట్టుబడులు కేవలం బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకోవడానికి లేకుంటే స్థలం కొనుక్కోవడానికే వారు మొత్తం కూడా క్యాపిటల్ దాని పరంగా ఇబ్బంది పడతా ఉన్న సందర్భంలో మేమే ఫ్లాట్ అండ్ కాంప్లెక్సెస్ బిల్డ్ చేసి వారికి ఇచ్చే కార్యక్రమం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చేసే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ, మరి residential colonies within industrial parks కూడా ఈరోజు సమిష్టిగా ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలని చూస్తా ఉన్నాం అధ్యక్ష. లాజిస్టిక్స్, అదేవిధంగా అక్కడ కావాల్సిన కనీస సౌకర్యాలు, డార్మెటరీస్, ఒక ఇండస్ట్రియల్ పార్క్ అంటే డార్మెటరీస్, ఒక చిన్న మెడికల్ సెంటర్, దాంతోపాటు అక్కడ కావాల్సిన కన్వీనియన్స్ స్టోర్స్, అదేవిధంగా లాజిస్టిక్స్ పార్క్ అధ్యక్ష, గోదాం ఏర్పాటు చేసుకోవడానికి ఆ పరిశ్రమలో అవన్నీ కూడా ఈ కొత్త మా ఇండస్ట్రియల్ పాలసీలో పెడతా ఉన్నాం. దానికి సంబంధించే ఉదాహరణగా మన ప్రాంతం, మన రాష్ట్రం ఉండాలనే ఒక ప్రయత్నంలో మా మహిళా సోదరులకు పెద్ద పీట వేసి వారిని అందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక అంశంతో ముందుకు నడుస్తామని గౌరవ సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాం.